పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు. బాబు చివరిదాకా వినపడుతుందా? వినపట్లేదుగా. దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు. ఆడపిల్లలకు మాట చెప్తున్నాను, దేవుని ఆశ్రయించడం అనేది వివాహ జీవితంలో ఫలవంతమైన ద్రాక్షవల్లి వంటి ఫలితానికి రహస్యం ప్రభువుని ఆశ్రయించడం. నేటి దినాన్న భార్యల మనసుల్లో ఏది ఎక్కువ ఉంటుందో చెప్తారా మీరు? ప్రభు ఒక మాట అన్నారు, మీ ధనం ఎక్కడుండునో మీ హృదయం అక్కడ ఉంటుందన్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? మీ ధనమే మీకు ఆశ్రయం. అందుకే సామెతల గ్రంథకర్త అంటాడు, ధనవంతునికి అతని యొక్క ఆస్తి ఆశ్రయం అనుకుంటాడట. ఇప్పుడు చెప్పండి, మీ మనసుల్లో దేనికి ప్రాధాన్యత? ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారు? ఇందాక డానియల్ గారు మాట్లాడుతూ ప్రభు కేంద్ర స్థానంలో ఉండే కుటుంబం అన్నాడు. దాని అర్థం ఏమిటంటే ప్రభువుని ఆశ్రయించడం అనేది. ప్రభువును నువ్వు ఆశ్రయిస్తే ఖచ్చితంగా నీ కుటుంబం అది దీవించబడిన కుటుంబం అవుతుంది, ఇందులో అనుమానం లేదు. ఇక్కడ మనకు రహస్యం శారా జీవితంలో కనపడింది. శారా ఎవరిని ఆశ్రయించింది? భర్తున్నాడు, మంచివాడు, నీతిమంతుడు, దేవుడే అతని ప్రవక్త అని చెప్పాడు, దేవుని స్నేహితుడని పిలువబడ్డాడు. అలాంటి వ్యక్తిని ఆమె ఆశ్రయించలే, ఆమె ఆశ్రయించలేదు. ఆమె ఆశ్రయించింది ఆ భర్తను తనకు శిరస్సుగా ఇచ్చిన దేవుణ్ణి ఆశ్రయించింది. అందుకనే ఐగుప్తులో కానీ గెరారులో కానీ తనను ఆశ్రయించిన వారిని ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు, తనను ఆశ్రయించు వారిని ఆయన కాపాడువాడు అన్న పేరు ఆయనకి. ప్రతి పరిస్థితుల్లో ఆడపిల్లకు అత్తవారి ఇంట కాపుదల ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, వారు నిజంగా ప్రభువుని ఆశ్రయించిన వారైతేనే వస్తుంది. ప్రభువుని ఆశ్రయించిన వారి ప్రవర్తన ఎలా ఉంటుందో కూడా ఇక్కడ రాయబడింది. మొదటి మాట, ప్రభువుని ఆశ్రయించవలసి ఉంది, నెంబర్ 1. నెంబర్ 2 చూడండి, కొలసి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం.
భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి.
భార్యలారా, మీ భర్తలకు విధేయులైండుడి,
ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది.
ప్రభువును బట్టి యుక్తమైనది చేయడం, ప్రభువును బట్టి యుక్తమైనది చేయడం అనేది సక్సెస్ఫుల్ మ్యారేజ్కి మరో రహస్యం. అది ప్రభువును బట్టి యుక్తమైంది. ఇందాక భలే చెప్పాడు డానియల్ గారు, చాలా కుటుంబాల్లో ఏమి లేదంట, చాలా కుటుంబాల్లో ఏమి లేదని చెప్పారు ఆయన. వినపడిందా? మీరు ఏమన్నా గుర్తుపెట్టుకున్నారా? ఏం చెప్పారు? చాలా కుటుంబాల్లో సంతోషం లేదంట, చాలా కుటుంబాల్లో సమాధానం లేదంట. అవునా? నేనంటాను, చాలా కుటుంబాల్లో సంతృప్తి లేదు. ఇప్పుడు కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది? సంతోషరహితంగా, తరువాత సమాధానరహితంగా, సంతృప్తి రహితంగా ఉంది. లేవు ఈ మూడు. కానీ మీ ప్రవర్తన ప్రభువునకు యుక్తమైనట్టుగా ఉంటే, ప్రభువునకు యుక్తమైన ప్రవర్తన మీలో ఉంటే, నేను ఇలా ప్రవర్తిస్తున్నానో నా దేవుడు అంగీకరిస్తాడా? నా దేవుడు అంగీకరించకపోతే ఏం జరుగుతుంది? అది ఆశీర్వాదకరమైన కుటుంబం కానేరదు, ఎట్టి పరిస్థితులు కాదు. చాలా ఎమోషన్స్ ఉంటాయి, చాలా ఎమోషన్స్ ఉంటాయి, చిన్న ఎమోషన్స్ కాదు. కొంతమంది భార్యాభర్తలు నేను చూస్తున్నాను, చిన్న చిన్న విషయాలకు కలహించుకునేవారు, చిన్న చిన్న విషయాలకు పోటీ పడేవాళ్ళు, చిన్న చిన్న విషయాలకు దెప్పి పొడుచుకునేవారు, చిన్న చిన్న విషయాలకు చెప్పండి విమర్శించుకునేవారు చాలామంది ఉన్నారు. కానీ మన మాట, మన ప్రవర్తన అది యుక్తమైనదేనా, ప్రభువుకు యుక్తమైనదేనా అంటే, is it acceptable unto God? దేవునికి అంగీకారయోగ్యమైందేనా? ఆలోచించండి. ఈరోజు మీరు ఇంటి దగ్గర మీ భర్త మీద అలిగొచ్చారు, అందుకే మధ్యాహ్నం అన్నం తినలా మీరు కదా, తినకుండా వచ్చేసారు. ఆయన ఏదో అన్నాడు, మీరు అలిగేశారు, తినలా మధ్యాహ్నం. కూడుక్కొచ్చారు. కూడుకొచ్చిన వాళ్ళు వాళ్ళకి ఏమని చెప్తారు? ఏం చెప్తున్నారు మీరు?
ఏం చెప్పారు? విష్ you చెప్పి ఉంటారా? మీలోనేమో అది లేదు, మీ విషెస్ వాళ్ళకి ఏం మేలు చేస్తాయి? మీ కుటుంబంలో సంతోషం లేదు, మీ కుటుంబంలో సమాధానం లేదు, మీ కుటుంబంలో సంతృప్తి లేదు. మూడంతలు లేని వాళ్ళు మనం వాళ్ళ కనుక శుభాకాంక్షలు చెప్తే ఏమో వాళ్ళకి శుభాకాంక్షలు ఏమవుతాయి? కేవలం అవి పొడి పొడి మాటలే కానీ అందులో జీవం ఉండదు. ప్రభు ఆమెను అందం. యుక్తమైన ప్రవర్తన, ప్రభుకి యుక్తమైన ప్రవర్తన మనం ప్రవర్తిస్తే, ప్రభువుకు యుక్తమైంది మనం చేస్తే ఖచ్చితంగా మీ వ్యక్తిగత జీవితాలు ఆశీర్వదించబడతాయి, కుటుంబ జీవితాలు ఆశీర్వదించబడతాయి, మిమ్మల్ని బట్టి సమాజం ఆశీర్వదించబడుతుంది. రాస్తాడు పేతురు పత్రికలో, ఆమె అతనికి యజమానుడా అని లోబడిందంట. నాకు ఈ మాట చాలా విచిత్రంగా అనిపిస్తుంటుంది. ఎందుకు విచిత్రం అనుకుంటున్నానంటే, ఫరో అంతఃపురంలో నుంచి బయటకు వస్తుంది శారమ్మ, వెంట హాగర్ను పెట్టుకుంది, చాలామంది వస్తున్నారు. అతడు మామూలుగా పంపించలేదు ఆమెని, తన చెల్లిని అత్తగారింటికి పంపినట్టు ఫరో ఆమెను పంపుతున్నాడు. అన్నీ తీసుకుని వచ్చింది, అన్నీ తీసుకుని వచ్చింది. గుడారం దగ్గర అబ్రహాం నిలబడ్డాడు. ఇప్పుడు అబ్రహాముకు ఉన్న ఆస్తి ఎంతో శారా తెచ్చిన ఆస్తి కూడా అంతే ఉండి ఉండాలి నా అభిప్రాయ ప్రకారం. రాజు కదా పంపించింది. మనమైతే ఏమంటాం? చూసావా, కొంచెం కాలు రగరేస్తాం కదా. కానీ అక్కడ ఆమె మోకరించి తల వంచి my master అందంట. You are my master, నువ్వు నా యజమానివి. నన్ను అబద్ధం ఆడి ఏం చేశావు? పరుల పాలు చేద్దాం అనుకున్నావా? నా దేవుడు గొప్పోడయా. ఆడపిల్లలు ఏం మాట్లాడతారు? అనేక మంది భర్తలు మందిరాలకు రాకపోవడానికి గల కారణాలు ఇవి. నా దేవుడు గొప్పోడు, నువ్వేం చేసినా ఆయన ఉన్నాడు. భర్తను తృణీకరించి ప్రభువుని గనపరిచే స్త్రీలు యుక్తమైన కార్యాలు చేసేవాళ్ళు కాదు. చెప్పండి, ఎలా యుక్తం అవుతుంది అది? నీ శిరస్సును గౌరవించకుండా ప్రభువును స్తుతించినా, ఆరాధించినా, గణపరిచినా దానివల్ల ప్రయోజనం ఏమిటి? ఏముండదు. ఆమె లోబడింది, యజమానుడా అని పిలిచింది. ఇది రెండవ మాట. మూడవ మాట చెప్పి నేను కూడా ముగిస్తాను, సరేనా? రేపు ఉదయం భీమవరమే కాదు, రేపు రాత్రి రాజమండ్రి. కాబట్టి చాలా ఇబ్బంది ఉంది. ఎఫ్సి పత్రిక 27వ వచనం, 28వ వచనం.
అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉండాలి. తమ భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించిన వాడెవడునూ లేడు గాని ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును.
అరే 22, 27 అన్నానంటారా? సారీ నన్ను 24 రా.
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
ఇక్కడ మూడో మాట ఇది. మొదటి మాట ప్రభువును ఆశ్రయించటం, రెండవ మాట ప్రభువునకు యుక్తమైన చేయడం, మూడవదిగా ప్రభువునకు లోబడినట్టుగా విధేయత కలిగి జీవించడం. ప్రభువుకి ఎంత విధేయత చూపిస్తారు? ప్రభువుకి ఎంత విధేయత చూపిస్తారు భర్తకి? నేను విశ్వాసులైన స్త్రీల గురించి ఒక మాట చెప్తా. ఏదైనా సంఘంలో అవసరత వచ్చింది అనుకోండి, మీ మనసు ఏముంది? కొట్టుకుంటుంది, ఎలాగైనా మనం చేయాలని. అప్పుడు నువ్వు దాచిన డబ్బులన్నీ గుర్తొస్తాయి. గుర్తొస్తాయా? గుర్తొచ్చి అన్నీ ఎంత అవుతాయి, తీసుకెళ్ళిద్దాం, దేవుని పని జరుగుద్ది అనుకుంటారు. అదే భర్త వచ్చి అడిగాడు అనుకోండి, ఎక్కడే ఎక్కడే నా దగ్గర ఎక్కడే అసలు ఏం లేవు అంటారా? ఉన్నాయి తీసుకో అంటారా? ఇవ్వాలి అనుకుంటే ఉండు వడ్డీకి తెస్తానంటారు, ఈ డబ్బులే ఇస్తారు. భర్తల దగ్గర వడ్డీలు వసూలు చేసే స్త్రీలు కూడా ఉన్నారు. ఎవరో ఇచ్చారని, పుట్టింటోళ్ళు ఇచ్చారని, అబ్బాయి ఎన్ని అబద్ధాలో. అంటే ప్రభువునకు ఇచ్చిన స్థానం భర్తలకు ఇస్తే, చెప్పండి ఇప్పుడు, ప్రభువునకు ఇచ్చిన స్థానం భర్తకిస్తే నువ్వు ఇంటిలో అన్ని విషయాల్లో అతనికి లోబడితే నిజంగా ఆశీర్వాదం. సంఘం ప్రభువుకు లోబడినట్టు, శరీరం శిరస్సుకు లోబడినట్టు, మనం అంటే వ్యక్తులంగా మనం ప్రభువుకు లోబడినట్టు, స్త్రీలు మీ స్వపురుషులకు లోబడి ఉండడం అనేది చిన్న మాట ఏం కాదు. ఇది చిన్న మాట కాదు. లోబడడం అనే దాంట్లో ప్రేమ ఉంది, లోబడడం అనే దాంట్లో మాదిరుంది, లోబడడం అనే దాంట్లో నువ్వు నీ వెనకాల వాళ్ళకి చెప్తున్న సందేశం ఉంది.
చిన్న మాట కాదు ఇది. నీవు నీ భర్త చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా నువ్వు మాట విను. వెనకాల నీ పిల్లలు తమ తండ్రి మాటకి జవదాటితే గాని ఎదిరిస్తే గాని ఒక మాట కాదు అనడం చేయరు వాళ్ళు. పిల్లలు నాన్న మాట వినడం లేదు అంటే లోపం తల్లిలోనే ఉన్నట్టు, తల్లి విధేయతలో లోపం ఉన్నట్టు, తల్లి ప్రవర్తన లోపం ఉన్నట్టే లెక్క. ఇక్కడ ప్రభువునకు లోబడినట్టుగా, ప్రభువునకు లోబడినట్టుగా నాకు ఆసనతు జ్ఞాపకానికి వస్తుంది. చాలా నాకు స్త్రీలలో ఇష్టమైన క్యారెక్టర్స్లో ఆసనతు ఒక ఆమె. నిజానికి యోసేపు కన్నీళ్లు తుడిచింది ఆవిడ. యోసేపు అంతరంగాన్ని అర్థం చేసుకుంది ఆవిడ. యోసేపు ఇష్టానికి తల వంచింది ఆవిడ. లేకపోతే తన భర్తను అమ్మేసిన వాళ్ళకి ఆ ఇంటిలో మీరైతే ఫుడ్ పెడతారు, బావుగారన్న పిలుస్తారు, అసలు ముఖం ఎలా మాడిపోద్దో మారిపోద్దో కదా. ఎలా లోబడింది? నా భర్త అభీష్టం అది. ఆయన తన దేవుని గురించి చెప్తున్నాడు నాతో, దేవుని ప్రణాళిక అంటున్నాడు. వాళ్ళు కీడు కోసం చేసిన మేలే జరిగింది కాబట్టి ప్రభువుని బట్టి మనం వారిని ప్రేమించాలి, వారిని చేర్చుకోవాలి. అనేక సార్లు ఆడవాళ్ళు క్షమిస్తారుగా, అత్తవారింటిని, అత్తవారికి చెందిన వారిని గౌరవంగా చూడలేకపోవడానికి, సహించలేకపోవడానికి, ఓర్చుకోలేకపోవడానికి కారణం చెప్పనా నేను? క్రీస్తు స్థానంలో భర్తను చూడకపోవడం. మిగతా రీజన్స్ అన్నీ పనికిరావు, అన్నిటిని పక్కన పెట్టేయండి. This is only the reason. నా భర్తకు చెందినవారు, నేను వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ప్రభువుకు చెందిన వారికి మేము గౌరవం ఇవ్వాలి. లేకపోతే ప్రసాద్ గారు, డానియల్ గారు నా మాట వినాల్సిన అవసరం ఏంటి? మీరు చెప్పండి, ఏం అవసరం వాళ్ళకి? ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకేంటి? అన్నయ్య అని గడగడలాడిపోవాల్సిన అవసరం ఏంటి? ఏదైనా ఒక మాట చెప్తే సరే అన్నయ్య అని ఎందుకు అనాలి వాళ్ళు? ఒకటే, వాళ్ళు ప్రభువుని గౌరవించడం అనేది నేర్చుకున్నారు.
ఎదటివాడిని గౌరవించడం ద్వారా మేము ప్రభువుని గౌరవిస్తున్నామని రుజువుపరుస్తున్నారు. భర్తకు లోబడడం ద్వారా నేను ప్రభువుకు లోబడుతున్నాను, ప్రభువుని ఘనపరుస్తున్నాను, నేను ప్రభు మహిమ కొరకు లోబడుతున్నాను అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు ఫలించే ద్రాక్షవల్లిగా ఉంటారు. అలాంటి ఇంటిలో కష్టార్జితం అనేది వీధులు పాలవదు. పిల్లలు క్రమశిక్షణారహితంగా రోడ్డు ప్రక్కనున్న మొక్కల్లాగా ఉండరు, ఒలివ మొక్కల్లాగా ఉంటారు. యాకోబు పిల్లలందరూ కూర్చునున్నారు ఇప్పుడు యోసేపు ఇంట్లో. వరుసగా వయసును బట్టి కూర్చున్నారు. రూబేను మొదలుకుని కూర్చునున్నారు. జైల్లోంచి కూడా వచ్చేసాడుగా ఆయన, తీసుకొచ్చారుగా, ఆయన కూడా కూర్చున్నాడు. వాళ్ళందరినీ చూసిన వాళ్ళు ఐగుప్తీయులు. They wondered. భోజనపు బల్ల దగ్గర క్రమంగా కూర్చున్న వాళ్ళని చూసినప్పుడు ఎంత ఆశ్చర్యచకితులైపోయారు. ఏంటిది, ఏమిటిది, భోజన పంక్తిలో ఇంత క్రమంగా ఎవరు కూర్చుంటారు, ఇలా ఎవరు కూర్చుంటారు? ఏం చూపిస్తుంది అది? పిల్లలలో క్రమశిక్షణకు తల్లి భర్తకిచ్చేటువంటి ప్రాముఖ్యత, గౌరవం స్పష్టంగా కనపడతాయి. ఆలోచించండి. మూడు మాటలు చెప్పుకున్నాం. మీరు అంతా ఆడవారికే చెప్తున్నారు, మగవాళ్ళకి ఏం చెప్పట్లేదు అనుకుంటున్నారా? మగవారికి ఇవ్వబడిన మాట, ప్రేమించండి, పోషించండి, సంరక్షించండి. వీరికి మూడు మాటలు కదూ, వారికి మూడు మాటలు ఉన్నాయి. ప్రేమించండి, పోషించండి, సంరక్షించండి. ఈ మూడు మాటలు. ప్రేమించటం అనే మాటకు ఉదాహరణ చెప్పాడు ఆయన. ప్రభువు సంఘమును ప్రేమించి తన ప్రాణం పెట్టినట్టుగా మీరు కూడా అన్నాడు. అంటే అర్థం, భర్తలు తమ భార్యలను ప్రాణంతో సమానంగా ప్రేమించండి. ప్రాణంతో సమానంగా ప్రేమించి చూడండి. ఏ భార్య ప్రాణం వలె తన భర్త ప్రేమిస్తున్నప్పుడు మీరు చెప్పండి, ఆమె అరమరికలుంటాయి ఆమెలో, పక్షపాతం ఉంటుంది ఆమెలో. నా భర్త అలా ప్రేమించడం లేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అన్నయ్య అనబోకండి. ఆయన లెక్క ఆయన చెప్పుకుంటాడు, మీ లెక్క జాగ్రత్తగా చూసుకోండి.
ఈ ప్రేమకు ప్రభు గుర్తు. రెండవది పోషించటం అనే మాట. ఆలోచించండి. అనుదినాహారం మాకు దయచేయి. ప్రతి దినాహారాన్ని దేవుడిచ్చినట్టుగానే, దేవుడు ఇస్తున్నట్టుగానే, సరఫరా చేస్తున్నట్టుగానే భర్తలు తన కుటుంబ పోషణ నిమిత్తమై సరఫరా చేయవలసిన, పోషించవలసిన బాధ్యత కలిగిన వాళ్ళు. కుటుంబ పోషణ వద్ద పట్టింపు లేని భర్తలు ఆ కుటుంబానికి దీవెనకరం కాదు. కొంతమంది భర్తలు ఉంటారండి, వాళ్ళకి నిండు వందనాలు. ఏంటి అయిపోయిందా? ఎందుకు అయిపోయింది? నువ్వు నలుగురు తీసుకొస్తావు, రాత్రిపూట అన్నం వండమంటావు. ఎందుకు అయిపోయిందంటావు? నూనె ఎన్ని కోడిగుడ్లు ఏమన్నావు? అవి నువ్వు గుర్తురావు కదా. అంటే ఏం చేస్తున్నావు నువ్వు? పోషణ వద్ద మాట్లాడండి. పోషణ వద్ద బియ్యంలో ఏరుతుంటారే, అవి ఏరుతున్నావు నువ్వు, ప్రమాదం. భార్యల మనసు ఎంత చిన్న విషయాల్లో గాయమవుతుందో తెలుసా? వాళ్ళు పైకి అనకపోయినా నేను తాగుతున్నానా అనుకుంటారు లోపల. నూనె తాగుతానా నేను, అయిపోయిందా అంటావు, అనలేరు పాపం కొందరు. కొందరైతే అంటారు, సట్లు పగలగొడతారు. వాళ్ళ సంగతి మనం ఏం చేయలేం వాళ్ళని కదండి. పోషణ దగ్గర మీరు కొరత లేకుండా పోషించడం, ఎక్కువ తక్కువ అయిపోయేటట్టు పోషించమని చెప్పటం లేదు ఆయన. కొరత లేకుండా పోషించటం అనేది భర్త యొక్క రెండవ పని. మూడవ మాట సంరక్షించటం అనేది. సంరక్షణ అనేది చాలామంది పురుషులు ఏమనుకుంటారంటే, ఏం కావాలండి, బట్టలు కొంటున్నా, అన్నం పెడుతున్నా, ఇంకేం కావాలి, నేను చూడటం ఏం తక్కువ చేశాను మీ అమ్మాయిని అంటారు వాళ్ళు. బాబు, నీ బట్టల వల్ల మా అమ్మాయి సుఖంగా ఉండదు, నువ్వు తెచ్చే మాంసం వల్ల సుఖంగా ఉండదు. ఆమెకి మానసికమైన సంరక్షణ కూడా అవసరం. నేనున్నానమ్మా నీకోసం. మా అమ్మ అందా, మా నాన్న అన్నాడా, ఏం పర్వాలా, నువ్వు భరించావు కదా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. అయినా సరే వాళ్ళని ప్రేమగా చూసుకుంటావు, నేనున్నా కదా నీకు. నేను నిన్నేమైనా అంటే, నిన్ను బాధ పెడితే నన్ను అడుగు, నేను బాధ పెట్టను నిన్ను, నేను నిన్ను అర్థం చేసుకుంటా. అది సంరక్షణ. ఈ సంరక్షణ ఎవరు చేస్తారు? ఏమండి, దేవుడు ఎంత గొప్పవాడంటే తనను అంగీకరించిన వారికి, సంఘంలో అవయవాలు అంటే క్రీస్తు శరీరంలో అవయవాలైన వాళ్ళకి ఎలాంటి సంరక్షణ ఇస్తాడు అంటే, ఆయన సమాధానమట క్రీస్తు యేసు ప్రభువారి వలన హృదయానికి తలంపులకు కావలిగా ఉంచుతాడట ఆయన.
హృదయానికి కావలి ఉండడమే కాదు, తలంపులు కూడా కావలి ఉండే అంతటి సంరక్షణ అయింది. ఈ సంరక్షణే గనుక ప్రతి భర్త తన భార్యకి ఇవ్వగలిగి ఉంటే ఖచ్చితంగా ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమగల మా గొప్ప తండ్రి, కృప కలిగిన మా దేవ, వట్టివాణి నాయన, మీరే కృప చూపించి కొన్ని మాటలు ఇచ్చారు, రుణస్థుడని చెప్తున్నాను. ముందున్న సమయం యావత్తు వారిద్దరిని మీద మీ ఆశీర్వాదం ఉండనిచ్చి, ఈ దిన దీవెనలిచ్చి, కృపాక్షేమాలు వెంట వచ్చి, ముందున్న సమయం యావత్తు ఆశీర్వాదకరంగా చేసి వారికిచ్చిన పిల్లలను కూడా జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.